కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు భూ కబ్జాలకు పాల్పడుతున్నారని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అనడాన్ని మల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎస్వి కిట్టు తీవ్రంగా ఖండించారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్వి కిట్టు మాట్లాడుతూ మల్లాపూర్ సర్వే నెంబర్ నూట తొమ్మిదిలోని కాంగ్రెస్ పార్టీకి చెందిన సూర్ణం శివ అనే వ్యక్తి తొంభై ఆరు గజాల భూమి కబ్జా చేశారని, ఆ భూమిని కాపాడేందుకు ప్రహరీ గోడ నిర్మిస్తున్నామని ఎమ్మెల్యే చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. సూర్ణం శివ టీఆర్ఎస్ నాయకుడు అని తమ వద్ద ఆధారాలు ఉన్నాయన్నారు. బీఆర్ఎస్ నాయకులే కబ్జాలు చేస్తూ కాంగ్రెస్ వారిపై ఆరోపణలు చేయటం ఎమ్మెల్యేకు తగదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వ భూములను కాపాడిందని గుర్తు చేశారు. భూ కబ్జా కాకుండా ఎమ్మెల్యే ప్రహరీ గోడ నిర్మించడానికి తాము కూడా స్వాగతిస్తున్నామని, కానీ కాంగ్రెస్ నేతలపై ఆరోపణలు చేయటం మానుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఎస్వి కిట్టు, మల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, సీనియర్ నాయకుడు. ఈరోజు ఈ ప్రెస్ సమావేశం దేనివల్ల అంటే, నిన్న మల్లాపూర్లో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే, మన మల్లాపూర్లో మన one nought nine survey number వద్ద ఒక ల్యాండ్ ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూకి సంబంధించిన నిన్న ఎమ్మెల్యే గారు, స్థానిక కార్పొరేటర్ గారు ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఆ అంశంలో ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ గారు కానీ మాట్లాడుతూ ఈ ల్యాండ్ కబ్జా చేసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పడం జరిగింది. అక్కడ ఎవరైతే ఆ ల్యాండ్ సూర్ణం శివ గారు ఉన్నారో ఆ సూర్ణం శివ గారు వచ్చేసి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఆ వ్యక్తి ఆల్రెడీ క్లియర్గా మీడియా సమావేశం ముందు మీ అందరి సమక్షంలో చెప్తున్నాడు, ఏమని అన్నా నేను టీఆర్ఎస్ పార్టీ, నేను మీ పార్టీ అని చెప్తున్నాడు. చెప్పినా కూడా ఎమ్మెల్యే గారు పదే పదే లేదు ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినది, ఇది వాళ్ళు చేసిన కబ్జా అని చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు అంటున్నారు ఏమని, గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో రేవంత్ అన్న సమక్షంలో గవర్నమెంట్ ల్యాండ్ అని మేము కాపాడుతున్నాము, దానికి కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేయాలని ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. మేము అదే అంటున్నాము, గవర్నమెంట్ ల్యాండ్ కాపాడండి, దానికి మేము స్వచ్ఛందంగా పార్టీ మేము మేమందరం ఎమ్మెల్యే గారికి ఈ ఈ విషయంలో మేము సహకరిస్తాము. కానీ దొంగ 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 అన్నట్టు మీ వ్యక్తే కబ్జా చేస్తాడు. ఈయన పేరు సూర్ణం శివ చూడండి, కాంగ్రెస్ పార్టీ సారీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఇది దేవేందర్ రెడ్డి గారితో ఫోటో దిగారు. మీ వ్యక్తే కబ్జా చేస్తారు, మీ వ్యక్తే ఆపుతాడు, మళ్ళీ మీరేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు చెప్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? నేనేమంటున్నా అంటే ఎమ్మెల్యే గారికి కానీ కార్పొరేటర్ గారు కానీ, ఎమ్మెల్యే గారండి, మీరు ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఏవైతే మీరు కాపాడుతున్నా నేను చెప్పారో మల్లాపూర్లో ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నిటినీ మీరు సమీక్షించండి, ఒకసారి చూడండి, దాని తర్వాత కంపౌండ్ వాళ్ళు వేయండి. మీకు నిధులు సరిపోకపోతే మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా పరమేశ్వరన్న ఆధ్వర్యంలో ఇది పెద్దల దృష్టికి తీసుకెళ్ళి దీనికి సాక సరిపోయే నిధులు సేకరించమని మేము కూడా వినతి పత్రం ఇస్తాము. అదేవిధంగా మీరు కార్పొరేటర్ గారి గురించి చాలా తక్కువ తెలుసు మీకు, ఎందుకంటే మీరు ఒక మాట అన్నారు, మేము ఇంకా రెండు సంవత్సరాలు ఉంటాం, దాని తర్వాత ఉండమని.